Kotancha Sri Lakshmi Narasimha Swamy ఆలయాన్ని మరో యాదాద్రిలా అభివృద్ధి చేస్తానని bhupalapally ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. రేగొండ మండలంలోని కోటంచ గ్రామంలో శుక్రవారం పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు పీసీసీ అధ్యక్షుడి హోదాలో పాదయాత్ర చేసిన సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ముఖ్యమంత్రి అయితావని కోరితే ఆలయానికి వచ్చి స్వామివారిని మొక్కుకొని ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చి నేడు కోట్లాది రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional collector Vijayalakshmi, market committee chairman Kishtanna, P S C S chairman Vijjanarao, Congress రాష్ట్ర నాయకులు ఎన్ఎస్ఆర్ సంపతరావు, కోటంచ ఆలయ ఈవో మహేష్, చైర్మన్ భిక్షపతి, తహసీల్దార్ శ్వేత, నాయకులు నరసన్న, ఉమేష్ గౌడ్, బాపురావు, ఏనుగు రవీందర్ రెడ్డి, పొన్నం రవి, రవీందర్ రావు, మైసా భిక్షపతి, పట్టం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ సంభజ రౌద్ర సర్వాత్మక శ్రీమాత్యోరాయ గురవే నమస్తే. శ్రీమన్నరసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోనాయ.
కెమెరా పడుతుంది.
కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఈరోజు ఈ ప్రాంత ఆరాధ్య దైవుడు. ఈ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలోనే యాదగిరిగుట్ట తర్వాత రెండవ ప్రసిద్ధిగాంచినటువంటి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వేల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి దేవుడు ఈ ప్రాంతానికి ఏ పని చేపట్టినా రైతాంగం కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ ఏ వాహనం కొనుక్కున్నా, ఏ పని మొదలుపెట్టినా ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ వాహన పూజలు చేసిన తర్వాతనే రైతులు పంటలు పండించిన మొక్కజొన్నలు కానీ, వడ్లు కానీ ఏ పంట వచ్చినా ఆ స్వామి పేరు మీద మొక్కు తీర్చి మరి వాడుకునేటువంటి ఈ యొక్క ఆచారం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హోలీ పౌర్ణమికి ఆరు నుంచి ఏడు లక్షల మంది, అదే కాకుండా మూడు వందల అరవై రోజులు ఆరోగ్యాలు మంచిగా లేకున్నా కోరిన కోరికల కొరకు కూడా పదకొండు రోజులు ముప్పై రోజులు నిద్రలు తీసేటువంటి కార్యక్రమంలో భక్తులకు సరైనటువంటి వసతి లేక, గదులు లేక, వాష్రూమ్ లేక అనేక అవస్థలు పడ్డటువంటి పరిస్థితి ఉంది.
స్వామివారికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకూడదని ఈరోజు మంచి గదులను కానీ సత్రాలను కట్టించేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టించి వాష్రూమ్ కూడా నిర్మాణం చేసే కొరకు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు మంచి గెస్ట్ హౌస్ నిర్మాణం కూడా, వసతి గృహాలను కూడా నిర్మాణం చేసే కొరకు ఈ ప్రాంతంలో మొదట మరి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షుని హోదాలో పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు స్వామి ఆశీస్సులు తీసుకొని నడవన్నా నువ్వు ముఖ్యమంత్రి అయితే అయిన తర్వాత ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కోరితే వారు ఈ యొక్క ఆలయానికి వచ్చి ఇక్కడ వారు మొక్కుకొని మీ ముందే పత్రికల ముందే వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్వామి ఆశీస్సులు కలగాలని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని ఏ మాట అయితే ఇచ్చాడో ముఖ్యమంత్రి కాగానే పన్నెండు కోట్ల రూపాయలు ఆలయ అభివృద్ధి కొరకు ఇవ్వడం, అదేవిధంగా టూరిజం నుంచి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు నాలుగున్నర కోట్ల రూపాయలను ఇప్పుడు కట్టేటువంటి భవనం కోటి యాభై లక్షలు, ఇప్పుడు మనం పునాది రాయి వేసినటువంటి భవనానికి కూడా మూడు కోట్ల రూపాయలు వాష్రూమ్స్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, ఫ్లోరింగ్ కానీ మనం ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకా కూడా ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజానికానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో జన్మించి ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసేటువంటి, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసేటువంటి మరి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ పేరు మీద ఒక కళ్యాణ మంటపమో, లేకపోతే ఒక గెస్ట్ హౌసో, లేకపోతే ఒక భక్తులు వచ్చేటువంటి వాళ్ళకి గదిలో పేరు మీద నిర్మాణం చేయమని నియోజకవర్గ శాసనసభ్యునిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. చేసి ఇంకా అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రైతు, అన్ని వర్గాలు, సబ్బడ్డ వర్గం కూడా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క ఆలయానికి వచ్చేటువంటి రవాణా కూడా ములుగు జిల్లా ప్రజలు బుద్ధారం నుంచి కొడవటంచ వరకు సుమారు అరవై కోట్ల రూపాయలతో, అదేవిధంగా కొడవటంచ నుంచి చల్లగరిగే, కొడవట నుంచి రేపాక, కొడవటంచ నుంచి భాగీరథిపేట, కొడవట నుంచి నుంచి బొడితల, కొడవట నుంచి లింగాల అన్ని రహదారులు కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా చేయడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా కొడవటంచ నుంచి గర్మిళ్లపల్లి వరకు, గర్మిళ్లపల్లి నుంచి మోరంచపల్లి వరకు, ఒడితెల నుంచి లింగాల వరకు మన ఆర్అండ్బి నుంచి కూడా యామ్స్లో కూడా ఈ రోడ్డును మరి చేర్చడం జరిగింది. వాళ్ళే మెయింటైన్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రవాణా సౌకర్యం పెరిగి ఇక్కడ చిరు వ్యాపారులు అభివృద్ధి చెందే విధంగా, ఆలయం అభివృద్ధి చెందే విధంగా, భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మరి హోలీ పౌర్ణమి వరకు ఈ ఆలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మరి ప్రారంభించి పెద్ద మొత్తంలో వచ్చేటువంటి ఏనుగు మరి వాహనాలు, అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఎడ్ల బండ్లకు కానీ ఎలాంటి మరి రవాణా ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మంచి కోనేరుతో, ఒక గార్డెన్తో, మంచి ఒక మరి హెలికాప్టర్లు వచ్చినా కూడా వాళ్లకు దిగే విధంగా సౌకర్యాన్ని కల్పించే విధంగా కూడా చే మరి ప్రజల సహకారంతో ఆ స్వామి ఆశీస్సులతో చేయడం జరుగుతుంది. ఈ గ్రామస్తులు కూడా మరి ఇండ్లు కోల్పోయినా, గుడపల్లె గ్రామస్తులు కూడా వాళ్ళ ఇండ్లు కోల్పోయినా, వ్యవసాయ బావులు కోల్పోయినా, భూములు పోయినా మరి పూర్తిగా స్వామి మీద ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో, భక్తితో ఈరోజు వారు బుద్ధారం నుంచి కొడవటంచ వరకు వారు మంచి సహకారాన్ని అందిస్తున్నారు. వారికి ఆ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇక్కడ ఎన్ఎస్ఆర్ గారు, అదేవిధంగా ఇక్కడ మరి సంబంధించినటువంటి గ్రామస్తులు, ఈ ఆలయ చైర్మన్, కమిటీ సభ్యులు, మరి పెద్దలందరూ ఎంతో శ్రద్ధతో పట్టుదలతో పనిచేస్తున్నారు. ఆ స్వామివారే మనతో పనిచేస్తున్నారట్టుగా భావించి శ్రమ చేస్తున్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కొడవటంచలో ఎన్ఎస్ఆర్ ఊకే నాకు వెంటబడుతూ ఈ కొడవటంచ స్వామికి తగ్గట్టుగా మంచి గ్రామ పంచాయతీ భవనం ఉండాలి, ఒక మోడల్గా ఉండాలంటే ఈరోజు ఒక ముప్పై లక్షల రూపాయలతో మనము గ్రామ పంచాయతీ భవనం కూడా శంకుస్థాపన చేశాం. అదేవిధంగా పల్లె దవాఖాన కూడా భవనం పూర్తయిపోయింది. ఇంకోటి ఆయుర్వేదిక్ హాస్పిటల్ భవనం కూడా అతి త్వరలో మంజూరు చేసి కల్పిస్తాం. ఇక్కడ ఒక లైబ్రరీని కూడా మంచి అన్ని పుస్తకాలు దొరికే విధంగా మొత్తం ఇక్కడ ఉంచి వచ్చేటువంటి భక్తులు కూడా పిల్లలు చదువుకునే కొరకు కొడవటంచే పోతే మాకు పరీక్షలో ప్రిపేర్ అయ్యి మేము పరీక్ష రాయవచ్చు అనే విధంగా అన్ని రకాల పుస్తకాలు, నాలెడ్జ్ బుక్స్ను పెట్టే విధంగా కూడా లైబ్రరీని కూడా అతి త్వరలో మరి దాన్ని కూడా ప్రారంభిస్తాం. ఇది ఈ నియోజకవర్గానికి, జిల్లాకే ఒక మాణిక్యం లాంటి ఆలయాన్ని అన్ని రకాల ప్రజల సహకారంతో మరి అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, కొడవటంచ గ్రామస్తులు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా మరి ఎంపీటీసీ, సర్పంచులు, డైరెక్టర్లు, ఆలయ కమిటీతో పాటు ఈవో గారికి, అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.